కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమ శాఖ సహాయ మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాసవర్మ గారి తండ్రి భూపతిరాజు సూర్యనారాయణరాజు గారు అనారోగ్యంతో చికిత్స పొందుతూ హైదరాబాద్లో గురువారం సాయంత్రం కన్నుమూశారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ క్షత్రియ సేవా సమితి కార్యాలయంలో క్షత్రియ సేవా సమితి సభ్యులు సూర్యనారాయణరాజు గారికి మౌనం పాటించారు. తండ్రి మరణాన్ని జీర్ణించుకోలేని శ్రీనివాస్ వర్మ గారికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ క్షత్రియ కమిటీ వారు ధైర్యంగా ఉండమని, మీతో మేము అండగా ఉంటామని హితవు పలికారు.
భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు అంటే మనకి మనం ఏ కార్యక్రమం చేసినా కూడా భీమవరంలో కార్యక్రమాలు కానీ అన్ని కార్యక్రమాలకు కూడా మనకి ముందుండి నడిపించారు. మన ఫర్దర్గా ఢిల్లీలో ప్రోగ్రామ్ కూడా ఆయన నడిపించాలి. తర్వాత అనుకోకుండా వాళ్ళ తండ్రి గారు పరమపదించినందుకు మనందరం కూడా క్షత్రియ సేవా సమితి ఏపీ అండ్ టిఎస్ మన ఈసీ అందరూ కూడా ఒక్క నిమిషం మౌనం వహించవలసిందిగా కోరుతున్నాను.